హలో అండి, ఈరోజు పెసర పునుగులతో పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట ఈ పులుసు. ఇప్పటివరకు ఎవరు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ముందుగా పెసరపప్పును ఒక రెండు గంటల ముందు నానబెట్టుకుని ఇలా బెజ్జాల గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా పెసరపప్పుకి తడంటూ అసలు ఉండకూడదనమాట. అలాగే మిర్చి, అల్లం, జీలకర్ర మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పుని గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని తీసుకుని ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకుని అలాగే అల్లం మిర్చి కూడా వేసి ఇలా కలిపేసుకోవాలన్నమాట. పిండిలోకి అలా గాలి వెళ్ళే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా ఇలాగా పునుగుల మాదిరిగా వేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మరీ నల్లగా వేయించకూడదు, ఇలా వేగితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని పక్కా తీసి పెట్టేసుకుందాం. ఇలా పక్కా తీసుకున్న ఈ పునుగుల్ని ఇలా ఫోర్క్తో ఇలా బెజ్జాలు పొడుచుకోవాలన్నమాట. అప్పుడు పులుసు బాగా ఈ పునుగుల్లోకి వెళ్ళి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కట్ చేసుకున్న మిర్చి, మన రుచికి సరిపడా చింతపండు వేసుకోవాలి. ఇది బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లం, మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు. అప్పటి నుంచి కూడా ఈ బెల్లాన్నే వాడుతున్నాను నేను. బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకుని ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. ఇలా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక అర స్పీ ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకుని కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత చింతపండు పులుసు పోసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ కూడా పోసుకోవాలి. చింతపండు పులుసు నేను చిక్కగా తీసాను, అందుకని రెండు గ్లాసులు వాటర్ కూడా పోసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని పులుపు, ఉప్పు, కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఈ పునుగుల నీళ్ళలో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. పులుసు బాగా మరగాలి. అలా పులుసు బాగా మరిగితే ఈ పునుగుల్లోకి ఆ ఉప్పు, కారం, పులుసు బాగా పట్టుకుని తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఈ పునుగుల పులుసు. చూసారా, పులుసు ఇలా చిక్కబడిన తర్వాత బెల్లం కొంచెం వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకోవడం వలన పులుపుని, ఉప్పు, కారాన్ని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. పులుసు చక్కగా చిక్కబడిపోవాలి. ఈ పునుగులు పులుసంతా పీల్చుకుని తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, ఇలా పులుసు చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. ఇలా ఒక పావు గంట వదిలేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పెసర పునుగుల కూర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.